ముంబై నగరంలోని హడావిడి రోడ్లు, పరుగులు తీస్తున్న జనాలు, ఎవరికి వారే బిజీగా ఉండే నగరంలో ఒక కుటుంబం నివసిస్తుంది. ఆ ఇంట్లో వాసు తన భార్య యామిని, కూతురు ఈశ్వరితో ఉంటున్నారు. వాసు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి. తన పనుల్లో ఎప్పుడూ బిజీగా ఉంటాడు. యామిని తన ఇంటిని, తన కుటుంబాన్ని చక్కబెట్టే పనిలో ఉంటుంది. ఈశ్వరి మూడో తరగతి చదువుకుంటుంది. ఈశ్వరి చాలా తెలివిగల అమ్మాయి మరియు బుద్ధిమంతురాలు. వాళ్ళ అమ్మా నాన్న అంటే అమితమైన ప్రేమ. అది సాధారణ రోజులాగే మొదలైంది. కిచెన్లో వంట వాసన, రేడియోలో నెమ్మదిగా వినిపించే పాట. యామిని వంట చేసి, ఈశ్వరీ, ఈశ్వరీ, త్వరగా రెడీ అవ్వమ్మా, స్కూల్కి టైం అవుతుంది, ఇంకా ఎంతసేపు? హా అమ్మా, రెడీ అవ్వి తొందరగా వస్తానమ్మా. ఈశ్వరి రెడీ అవ్వి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. ఎంతసేపమ్మా, టిఫిన్ చెయ్యాలి కదా, ఒక పక్క స్కూల్కి టైం అవుతుంది కదా. లేదమ్మా, ఈరోజు నేను నాన్నతో కలిసి టిఫిన్ చేస్తాను, నువ్వు నాన్నని పిలువమ్మా. అప్పుడు వాసు బెడ్రూమ్ నుండి బయటికి వస్తూ ఒక చేతిలో బ్యాగు, మరొక చేతిలో ఫోన్లో టెన్షన్గా మాట్లాడుతూ సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో యామిని వచ్చి, వాసు, పాప నీతో కలిసి టిఫిన్ తినాలనుకుంటుంది.
నాకు కుదరదు. నేను తొందరగా ఆఫీసుకి వెళ్ళాలి. నువ్వూ పాప కలిసి తినండి.
అలా చెప్పిన వాసు బైక్ తీసుకుని ఆఫీస్కి తొందరగా వెళ్ళిపోతాడు. ఒక పక్క యామిని తన కూతురు ఈశ్వరి దగ్గరికి వచ్చి, ఈరోజు నాన్నకి ఆఫీస్లో మీటింగ్ ఉందంట, అందుకే తొందరగా వెళ్ళిపోయాడు. నువ్వు టిఫిన్ తిను, స్కూల్కి టైం అవుతుంది. ఈశ్వరి అలా వాళ్ళ అమ్మతో చెప్పి బాధపడుతుంది. ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తారు.
స్కూల్ బస్ రావడంతో యామిని ఈశ్వరిని స్కూల్ బస్ ఎక్కించి వస్తుంది. ఇంకో పక్క వాసు ఎప్పటిలాగే తన ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోతాడు. ఓకే పిల్లలు, ఇచ్చిన హోంవర్క్ని అందరూ చేసుకుని రండి. రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, తప్పకుండా మీ పేరెంట్స్ అందరికీ రేపు పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పండి అని చెప్పి లతా మేడం ఆ క్లాసు నుండి బయటికి వచ్చేసింది. ఈశ్వరి స్నేహితురాలు కావ్య ఈశ్వరితో, ఈశ్వరి, రేపు పేరెంట్స్ మీటింగ్ కదా, మీ అమ్మా నాన్నలు వస్తారా అని అడిగింది. ఈశ్వరి హా వస్తారు అని సమాధానం ఇచ్చింది. యామిని ఇంటి ముందు శుభ్రం చేస్తుండగా ఈశ్వరి స్కూల్ నుండి వచ్చింది. ఏంటి ఈశ్వరి, స్కూల్ నుండి అప్పుడే వచ్చేసావు? హా అమ్మా, నీకు ఒకటి చెప్పాలి, ముందు నాకు తినడానికి ఏమైనా పెట్టవా? యామిని ఈశ్వరి తినడానికి చిప్స్ ఇస్తూ, ఇందాక నాతో ఏదో చెప్పాలన్నావు కదా? హా అమ్మా, రేపు మా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, నువ్వు నాన్న వెళ్ళాలమ్మా. లేదు ఈశ్వరి, మీ నాన్నకి రేపు ఆఫీస్ ఉంటుంది, నేను వస్తానులే. ఈశ్వరి టీచర్ లత యామినితో ఇలా అంటుంది. మేడం, ఈశ్వరి చాలా బాగా చదువుతుంది, అన్నిట్లో ఫస్ట్ వస్తుంది, కానీ ఎప్పుడూ దేని గురించో ఆలోచిస్తూ దిగులుగా ఉంటుంది. అప్పుడు యామిని, అదేమీ లేదు మేడం, ఈశ్వరి వాళ్ళ నాన్న ఆఫీస్ పనిలో బిజీగా ఉండడం వల్ల తను అలా ఉంటుంది. అలా కొద్దిసేపు టీచర్ లతతో మాట్లాడి యామిని ఇంటికి వచ్చేసింది.
యామిని ఇంటి దగ్గరికి వచ్చి వాసుకి ఫోన్ చేసి స్కూల్లో టీచర్ చెప్పింది చెప్దామనుకుంది. కానీ వాసు యామిని చెప్పింది వినకుండా నేను మీటింగ్లో ఉన్నాను అంటూ ఫోన్ కట్ చేసేస్తాడు. అప్పుడు యామిని తన మనసులో, ఎప్పుడూ వాసు పని పని అంటాడే కానీ ఎదుటి వ్యక్తి బాధను అర్థం చేసుకోడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు యామిని వాసుని నిద్ర లేపుతూ యామిని వాసుతో, ఈరోజు మన పెళ్లి రోజు మర్చిపోయావా? ఈరోజైనా ఇంటి దగ్గర ఉండొచ్చు కదా. అప్పుడు వాసు,
లేదు యామిని, ఈరోజు ఆఫీసులో మీటింగు ఉంటుంది. నాకు సెలవు పెట్టడం కుదరదు. కానీ ఆఫీసు నుండి తొందరగా వచ్చేస్తాను. మనందరం కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్దాం.
అని చెప్పి వాసు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సాయంత్రం యామిని ఈశ్వరి రెడీ అవ్వి ఇంటి ముందు వాసు కోసం కూర్చున్నారు. అలా సమయం గడుస్తూ చీకటి పడుతుంది. కానీ వాసు ఇంకా ఇంటికి రాలేదు. అప్పుడు ఈశ్వరి ఏడుస్తూ ఇలా అంటుంది, అమ్మా నాన్న ఇంకా రాడు, ఎప్పుడూ ఇంతే అని అంటుంది. అప్పుడు యామిని బ్యాగ్లో నుండి ఫోన్ తీసి వాసుకి ఫోన్ చేస్తుంది. కానీ వాసు ఫోన్ లిఫ్ట్ చేయడు. వాసు ఫోన్ ఎత్తకపోవడంతో ఈశ్వరి యామిని బాధపడుతూ ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. ఆ సమయం గడిచిన తర్వాత వాసు ఇంటికి వస్తాడు. ఇంట్లోకి వచ్చిన వాసుకి యామిని సోఫాలో కూర్చుని దిగులుగా కనబడుతుంది. యామిని దగ్గరికి వచ్చి,
సారీ యామిని, ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం వలన తొందరగా రాలేకపోయాను. నన్ను క్షమించు.
యామిని ఎంతో బాధపడుతూ, ఎప్పుడూ ఆఫీసు ఆఫీసు అంటావే కానీ ఒక్కసారి కూడా నీ కుటుంబానికి సమయం ఇవ్వడం లేదు. ఇప్పటిదాకా నీ కోసం చూసి చూసి ఈశ్వరి ఏడ్చి పడుకుంది. అప్పుడు వాసు
నేనేమైనా కావాలని రాకుండా ఉన్నానా? మన కోసమే కదా కష్టపడేది.
చెప్పిన వాసు మాటలు విని యామిని, నువ్వు ఇంతే, ఎప్పటికీ మారవు అని చెప్పి బాధతో తన రూముకి వెళ్ళిపోతుంది.
అప్పుడు వాసు ఈశ్వరి రూమ్కి వెళ్తాడు. ఈశ్వరి పడుకుని ఉంటుంది. కానీ అక్కడ టేబుల్ మీద ఉన్న పెయింటింగ్స్ తాను చేతిలోకి తీసుకుని చూస్తూ చాలా బాధపడతాడు. అందులో ఈశ్వరి వాళ్ళ ఫ్యామిలీ డ్రాయింగ్ వేసి ఉంటుంది. ఆ పక్కనే my dad my hero అని రాసుంటుంది. దాన్ని చూసిన వాసుకి కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. అందులో ఇంకా ఇలా రాసి ఉంటుంది. నాన్న మాతో ఎప్పుడూ సమయం గడపడు, కానీ నాన్నంటే నాకు చాలా ఇష్టం. చదివిన వాసు చాలా బాధపడతాడు. వాసు తన రూమ్కి వచ్చి యామినితో,
ఏంటి యామిని, పాప ఇంత బాధపడుతూ ఉంటే నాతో ఎందుకు చెప్పలేదు?
అప్పుడు యామిని, నేను చెప్పడానికి చాలాసార్లు ట్రై చేశాను, కానీ నువ్వు ఎప్పుడూ నా మాట వినలేదు. అది విన్న వాసు,
నన్ను క్షమించు యామిని, పనిలో పడి మన కుటుంబ జీవితానికి దూరం అవుతున్నాను అనుకోలేదు.
ఆ రాత్రి గడుస్తుంది. మర్నాడు ఉదయం ఈశ్వరి నిద్రలేచే సమయానికి వాళ్ళ నాన్న తన పక్కన పడుకోవడం చూసి ఆనందపడుతుంది.
గుడ్ మార్నింగ్ ఈశ్వరి, ఇప్పుడే లేచావా అమ్మా?
అలా ఈశ్వరి వాసు చాలాసేపు ఆనందంగా ఆడుకుంటారు. అంతలో యామిని వచ్చి, మీరు ఆడుకున్నది చాలు, వచ్చి టిఫిన్ చేయండి. అలా ఆ రోజు ఆనందంగా అందరూ కూర్చుని టిఫిన్ చేస్తారు. అందరూ ఆనందంగా మాట్లాడుకునే సమయంలో వాసుకి ఫోన్ వస్తుంది.
Hello sir. Vasu ఆఫీస్కి ఇంకా రాలేదే?
అప్పుడు వాసు,
ఈరోజు నేను ఆఫీస్కు రాను సార్, నా ఫ్యామిలీతో కలిసి నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నాను.
అలా వాసు చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. అది విన్న ఈశ్వరి చాలా ఆనందపడుతుంది. ఈ విధంగా వాసు తన ఆఫీస్ పనే కాకుండా తన కుటుంబంతో కూడా సమయాన్ని గడుపుతాడు.